చూడండి అన్ని ఆ చూడండి ఇవన్నీ అష్టలక్ష్మి కలసాలు. అందరూ లైవ్ లోకి వచ్చారా? ఎంతమంది వచ్చారు చూడండి. అన్ని కూడా మీకు ఇత్తడివి, ఇవన్నీ కూడా అష్టలక్ష్మి సొమ్ములండి. చిన్నవి కాడి నుంచి పెద్దవి వరకు వచ్చినాయి. చూసారంటే మీకు తెలిసిపోతుంది. ఇవి అక్కడ లోటస్ ఉన్నాయి, లోటస్ పువ్వులాగా వచ్చి చాలా బాగున్నాయండి. ఇది మీకు తెలుసు కదా, చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కూడా.
మా మా కస్టమర్ మాట్లాడమంటున్నా
ఉమ్.
சும்மா பேசுங்க. எப்படி இருக்குதுன்னு.
ఉమ్.
அக்கா இல்ல வாங்க, லைவ்ல இருக்கிறாங்க, வாங்க பேசுங்க. கடை நம்ம கடை பத்தி எப்படி இருக்கு பேசுங்க.
ఆ.
பேசு. ரேட் எல்லாம் எப்படி இருக்கு?
ಅಂಗಡಿ ರೇಟ್ ಎಲ್ಲ ಹೆಂಗಿದೆ ಏನು ಹೇಳ್ರಿ.
ரெடி. அது
చూడండి ఇవన్నీ కూడా అమ్మవారి ఫేస్లు, ఇక్కడే కాదు.
చెప్పండి.
పెట్టి ಹೇಳ್ತೀರಾ?
మేము వాళ్ళు చెప్తారు, ఆడవాళ్ళు.
ఇవన్నీ చిన్న వడ్లనాలండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా అమ్మవారి వస్తాలండి. ఇవన్నీ కూడా మనసు సైడ్ ఇచ్చేసాను. చూడండి అమ్మవారి వస్తాలు, వడ్లానం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. పెద్ద నుంచి చిన్న వరకు ఉన్నాయి. మీకు చిన్న అయితే అప్పుడే చూపించాను. అమ్మవారు సెట్ పాదాలు కట్ట చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఇవన్నీ కూడా చూడండి, ఇవి డెకరేషన్ పరంగా కానీ అన్ని చాలా బాగున్నాయి. చూస్తారు కదా.
గేమ్ తీసుకుంటా ఉండరు ఆడవాళ్ళు కాక మాకు మగవాళ్ళు గేమ్లే.
எது வேணும், எது வாங்கணும்?
నేను వస్తే టక.
ఇవన్నీ జడకు పెట్టేవి, జడ బిళ్ళలు, జడలు, ఇవన్నీ అమ్మవారికి కానీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి రెడీ అవడానికి అమ్మవారికి లాగా చాలా బాగుంటాయి అన్నమాట. రాగి చెంబులు, తోమాలు, ఇవన్నీ కూడా తోమాలండి. చూసారా, ఇవన్నీ తోమాలు అన్నమాట. సో ఈ తోమాలు చూడండి, ఇవన్నీ కూడా తోమాలు అమ్మవారికి వేసేవి, గాజులు అన్ని కూడా ఉన్నాయి. చూడండి అందరూ. ఇవన్నీ సిల్వర్, జర్మన్ సిల్వర్ ప్లేట్స్ అన్నమాట. ప్లేట్స్ అయితే ఇవి మనకి ప్లేట్లు ఇప్పుడు.